నమస్కారం అండి అందరికీ. మాంత్రిక వశీకరణానికి స్వాగతం. ఈ మాంత్రిక వశీకరణం అనేది ముఖ్యంగా భార్యాభర్తలకు, అలాగే ప్రేమికులకు, మనం ఎవరి మీదైనా సరే మనసు పడ్డాము, వాళ్ళు మన మాట వినట్లేదు అంటే ఈ మాంత్రిక వశీకరణము ద్వారా వారిని మన చెప్పు చేతల్లోకి కానీ మనం ఎలా అంటే అలా పడుండేలాగా ఈ మాంత్రిక వశీకరణ పద్ధతి ద్వారా మనం చేయొచ్చు. మిమ్మల్ని విడిచిపెట్టి సప్త సముద్రాలు దాటి వెళ్ళిన వారైనా సరే, దేశ విదేశాల్లో ఉన్న వారైనా సరే ఖచ్చితంగా ఈ మాంత్రిక వశీకరణానికి తలవంచక తప్పదు. ఈ మాంత్రిక వశీకరణము అనేది మంచి కొరకు మాత్రమే ప్రయోగించాలి. ఎలాంటి దుష్ప్రభావాలకు మాత్రం ఈ మాంత్రిక వశీకరణము ప్రయోగం చేయరాదు. ఓం నమో మహాసంబేశాంకరే యక్షాతులాయ బల బల పర పరాక్రమాయ సర్వకామద రాజాధికారిం చీషుం వశం కురు కురు మంత్రేశ్వరి. ఆం ఓం స్వాహ. ఓం నమో భగవతే నారాయణే. హ్రీం క్లీం ఆముఖీం క్లీం హ్రీం శ్రీం వశమానయ వశమానయ స్వాహ కురు కురు స్వాహ. ఈ యొక్క మంత్రమును మనం ఎవరి అయితే మన చెప్పు చేతుల్లోకి ఉండాలి అనుకుంటున్నామో వారి ఫోటో మన ముందర పెట్టుకొని ఏమైనా సరే దీనిని మంచి కొరకు మాత్రమే ఉపయోగించాలి. మీకు పదే పదే ఎందుకు చెప్తున్నానయ్యా అంటే ఈ మాంత్రిక వశీకరణము అనేది చాలా పవర్ఫుల్ అన్నమాట. దీనికి ఈ వశీకరణ పద్ధతి ఏ ఘడియల్లో చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేస్తే అవతలి వ్యక్తులు మన కాళ్ళ దగ్గర పడుంటారయా అంటే స్క్రీన్ పై కనిపిస్తున్నటువంటి నెంబర్కు ఫోన్ చేసి సంప్రదించండి. మీకున్న సమస్యలను మీరు మీకు మీరే పరిష్కునే పరిష్కరించుకునే విధముగా చేసుకోండి. ఓం శ్రీ భగవతే వాసుదేవాయ నమః.